Hello friends, welcome back to our channel. అదానికి వరుసగా షాక్లు ఎదురవుతున్నాయి. విద్యుత్ ఒప్పందాల్లో అధికారులకు లంచాలు ఇచ్చారని అమెరికా సంచలన ఆరోపణలు చేసింది. అయితే అదానీ గ్రూప్ ఈ ఆరోపణలు ఖండించింది. ఈ ఆరోపణలు రావడం కెన్యా తమ దేశంతో అదానీ చేపడుతున్న కీలక ప్రాజెక్టుని రద్దు చేసింది. ఇదిలా ఉంటే తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం షేక్ హసీనా ప్రధానిగా ఉన్న సమయంలో అదానీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను సమీక్షించాలని అనుకుంటోంది. దీనిపై ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలని మహమ్మద్ యూనిస్ నేతృత్వంలోని బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం సిఫార్సు చేసింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు షేక్ హసీనా నిరంకుశ పాలనలో సంతకం చేసిన ప్రధాని విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలను సమీక్షించడానికి ఒక ప్రత్యేక ఒక ప్రఖ్యాత చట్టపరమైన మరియు దర్యాప్తు ఏజెన్సీని నియమించాలని విద్యుత్, ఇంధనం, ఖనిజ వనరుల మంత్రిత్వ శాఖపై జాతీయ సమీక్ష కమిటీ సిఫార్సు చేసిందని ఒక అధికారి ప్రకటించారు. చెందిన పన్నెండు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఎండబ్ల్యూల గొడ్డా పవర్ ప్లాంట్ నుంచి బంగ్లాదేశ్కి విద్యుత్ సరఫరా అవుతోంది. అదానితో సహా మొత్తం ఏడు విద్యుత్ ఒప్పందాలను బంగ్లాదేశ్ సమీక్షించనుంది. ఇందులో ఒకటి చైనా నిర్మించిన విద్యుత్ ప్లాంట్ ఉంది. మిగతా వాటిలో బంగ్లాదేశ్ బిజినెస్ గ్రూప్కు చెందినవి ఉండగా ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ బ్రహ్మచారిని అక్కడి ప్రభుత్వం అరెస్టు చేయడంపై భారత్ స్పందించింది. కృష్ణదాస్ను అరెస్టు చేసి బెయిల్ నిరాకరించడంపై భారత విదేశాంగ శాఖ ఆందోళన వ్యక్తం చేసింది. దాస్ అరెస్టు విషయంలో బంగ్లాదేశ్లో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మైనార్టీలపై దాడులను ఖండిస్తున్నట్టు తెలిపింది. హిందువులు, మైనార్టీలందరికీ భద్రత కల్పించాలని బంగ్లాదేశ్ అధికారులను కోరినట్లు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రన్వర్ జైస్వాల్ తెలిపారు. బంగ్లాదేశ్లో ఇప్పటికే హిందువులు, మైనార్టీలపై వరుస దాడులు జరుగుతున్నాయని, ఈ క్రమంలోనే తాజా ఘటన జరగడంపై ఆందోళనకరమని విదేశాంగ శాఖ పేర్కొంది. మైనార్టీలపై కాల్పులు, దోపిడీ, దొంగతనం, వ్యాపార సంస్థల్లో విధ్వంసం, దేవాలయాలను అపవిత్రం చేయడం వంటి దుశ్చర్యలు చోటు చేసుకున్నాయని తెలిపింది. ఇలాంటి దుర్మార్గాలకు కారణమైన వారిని కాకుండా శాంతియుత సమావేశాల ద్వారా న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం పనిచేస్తున్న వారిపై అభియోగాలు మోపడం దురదృష్టకరమని పేర్కొంది. కాగా బంగ్లాదేశ్ సమ్మిళిత సనాతన్ జాగరణ్ జోటే ప్రతినిధి చిన్మోయ్ కృష్ణదాస్ ప్రభును దేశద్రోహం ఆరోపణలపై బంగ్లాదేశ్లోని ఢాకా విమానాశ్రయంలో అరెస్టు చేశారు. కృష్ణదాస్ బెయిల్ దరఖాస్తును చిటిగాంగ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు తిరస్కరించింది. ఆయన పోలీసులు రిమాండ్కు కోరకపోవడంతో కోర్టు జ్యుడిషియల్ కస్టడీకి తరలించాలని ఆదేశించింది. నిర్బంధ సమయంలో అతనికి అన్ని మతపరమైన అధికారాలను మంజూరు చేయాలని ఆదేశించింది. అయితే కృష్ణదాస్ గత అక్టోబర్లో అక్కడ జరిగిన ఓ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ క్రమంలో బంగ్లాదేశ్ జెండాను అగౌరవపరిచారనే ఆరోపణలు ఉన్నాయి. బంగ్లాదేశ్ జాతీయ జెండా కంటే ఎక్కువ ఎత్తులో ఇస్కాన్కు చెందిన కాషాయ రంగు జెండాను ఎగురవేశారు. విమానాశ్రయంలో ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణదాస్తో పాటు మరో పద్దెనిమిది మందిని అరెస్టు చేసి దేశద్రోహం కేసు నమోదు చేశారు. దీంతో కృష్ణదాస్ అరెస్టును వ్యతిరేకిస్తూ పలు సంఘాలు ఆందోళనకు దిగాయి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.